మాజీ రాష్ట్రపతి APJ అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా పలు విద్యాసంస్థల్లో ఘనంగా ఆయనకు నివాళులర్పించారు. డి.హిరేహాళ్ మండలం కల్యం గ్రామంలో ఉన్న బాలమేధావి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో విద్యార్థులు కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కరస్పాండెంట్ ఎం.వన్నూర్ స్వామి మాట్లాడుతూ భారతదేశం శాస్త్ర, సాంకేతిక, రక్షణ రంగాల్లో తలెత్తుకుని నిలబడగలుగుతుందంటే దానికి కారణం అబ్దుల్ కలామేనని, ఎనలేని కృషి చేశారని కొనియాడారు. అందుకు ఆయనను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారని కూడా వివరించారు. విద్యార్థుల జీవితంలో గమ్యం ఎలా ఉండాలో కలాం నుంచి నేర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.